మధుని ఏడ్పించాలని లోహిత సంజుని రెచ్చగొట్టడం, సంజు గోడల మీద మధు మ్యాడీ లవ్ చేసుకున్నారని కిసులు అడుగుతున్నట్లు పేపర్లు అతికించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. లోహిత వరుణ్ని కలుస్తుంది. నువ్వు లేకుండా నేనుండలేను వరుణ్, నీకు పెళ్లి ఫిక్స్ అయితే చనిపోతా అని బెదిరిస్తుంది. దాంతో వరుణ్ ఏది ఏమైనా నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. దాంతో లోహిత ఇంట్లో నీకు సపోర్టు చేసే మ్యాడీకి ఇంట్లో నీకు సపోర్ట్ చేసే మ్యాడీకి మన విషయం చెప్పు, మనకి సాయం చేస్తాడు అని అంటుంది. ఇప్పుడే విషయం చెప్తాను అని వరుణ్ వెళతాడు. లోహికి లోహితకు తన ఫ్రెండ్ ఫోన్ చేసి పెయింటర్ గురించి ఏం చేస్తాం అంటే వాడికి తిండి పెట్టి జాగ్రత్తగా చూసుకో, నేను చెప్పే వరకు వాడిని వదలొద్దు అని అంటుంది. మరోవైపు మధు మ్యాడీని గుడికి రమ్మని పిలిచి మ్యాడీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ వస్తాడు. మధు మ్యాడీతో ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్, ఏదైనా కోరుకుంటే ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. అమ్మవారు మన కోరికల్ని ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అమ్మవారు మన కోరికల్ని ఖచ్చితంగా నెరవేరుస్తుందని మా నమ్మకం, నువ్వు కూడా కోరుకో అని అంటుంది. మ్యాడీ chinni ఎలాగైనా తనకు దక్కేలా చూడమని కోరుకుంటాడు. మధు మనసులో ఇప్పటి వరకు మ్యాడీ నాకు దక్కాలి అని కోరుకున్నా ఇప్పటి నుంచి మ్యాడీకి ఏం కావాలో అది ఇవ్వాలని కోరుకుంటున్నా, మ్యాడీ కోరిక నెరవేర్చు అని కోరుకుంటుంది. ఇక అమ్మవారి దగ్గర ఒక గాజు తీసుకుని మ్యాడీకిచ్చి మనస్ఫూర్తిగా మన కోరిక కోరుకుని త్రిశూలంలో వేస్తే త్రిశూలంలో వేస్తే మన కోరిక నెరవేరుతుంది, నువ్వు నీ కోరిక కోరుకుని వెయ్యి అని అంటుంది. మ్యాడీ సంతోషంగా గాజు తీసుకుని వెళతాడు, మొక్కుకుంటాడు. కానీ గాజు పడకపోతే నేను తీసుకోలేను అని మధు వెనక్కి తగ్గుతాడు. గాజు పడకపోతే నేను తీసుకోలేను మధు అని వెనక్కి తగ్గుతాడు. దాంతో మధు అలా ఏం కాదు మ్యాడీ, మన కోరిక నిజమైంది మంచిది అయితే అమ్మవారే మనకు అండగా ఉంటుంది అని ధైర్యం చెప్పి గాజు వేయమని అంటుంది. మ్యాడీ chinni గురించి మొక్కుకొని గాజు వేస్తాడు. గాజు త్రిశూలంలో పడుతుంది. ఆ సంతోషంలో త్రీ ఫీట్ డిస్టెన్స్ పాటించే మ్యాడీ మధు దగ్గరికి పరుగులు తీసి మధుని హగ్ చేసుకుని గిరగిరా తిప్పేస్తాడు. తర్వాత మధుకి సారీ చెప్పి ఇక్కడికి తీసుకొచ్చినందుకు చాలా చాలా thanks అని అంటాడు. ఇక వెళుతూ మధు జడలో నుంచి గులాబీ పడిపోతే మ్యాడీ పట్టుకుంటాడు. పువ్వు తీసి మధు జడలో పెడతాడు. మధు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. లోహిత మనిషి పెయింటర్ కి ఫుడ్ ఇస్తాడు. దాంతో పెయింటర్ అతన్ని నెట్టేసి పారిపోతాడు. వేరే వ్యక్తిని ఫోన్ అడిగి తన రూమ్మేట్ కి కాల్ చేసి కిడ్నాప్ గురించి చెప్తాడు. మ్యాడీ గురించి చెప్పి లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ అంటరా, నువ్వు వెళ్ళి మీట్ అవ్వు అని చెప్తాడు. పెయింటర్ కలుస్తాను అంటాడు. లోహిత వరుణ్ కి కాల్ చేసి మ్యాడీకి తన మ్యాటర్ చెప్పావా అనంటే ఇంకా చెప్పలేదు అంటాడు వరుణ్. నేనంతా చూసుకుంటాను, నువ్వేం భయపడకు అని వరుణ్ లోహితకు చెప్తాడు. తర్వాత లోహితకు తన ఫ్రెండ్ కాల్ చేసి పెయింటర్ పారిపోయాడని చెప్తాడు. దాంతో లోహిత షాక్ అయి ఫ్రెండ్ మీద అరుస్తుంది. ఏం చేయాలా అనుకుంటూ సంజయ్ని చూసి కావాలనే రెచ్చగొట్టాలని తన ఫ్రెండ్స్ తో ప్లాన్ చేసి మధు బట్టలు విప్పి కొట్టింది కదా, దమ్ముంటే నీ పౌరుషం దానికి చూపించు అని రెచ్చగొడుతుంది. సంజు ఆవేశంగా వెళ్లి కాలేజీ గోడల మీద మధు మ్యాడీ కోసం నువ్వు నా లవ్, నువ్వు లేకుండా నేను లేను, నిన్నే కోరుకుంటుంది నా మనసు, ఇట్లు మధు అని మధు రాసినట్లు, నిన్ను చూస్తుంటే పోతుంది నా మతి, ఏం అందం నీది, నన్ను ప్రేమించు ప్రియతమా, ఇట్లు మ్యాడీ అని మ్యాడీ రాసినట్లు రాసి మధు మ్యాడీ లవ్ అని గోడలు మొత్తం నింపేస్తాడు. మధు రాగానే అందరూ కామెంట్స్ చేస్తారు. ఏమైందా అని మధు స్వప్న అనుకుంటారు. మరో అమ్మాయి వచ్చి గోడల మీద మీ గురించి ఎవరో బ్యాడ్గా రాశారు అని చెప్పడంతో మధు పరుగులు తీస్తుంది. ఆ రాతలు చూసి ఏడుస్తుంది. బాధతో పేపర్లన్నీ చింపేస్తుంది. ఇదంతా అబద్ధం, నిజం కాదు అని అంటుంది. సంజు లోహిత వాళ్లు చూసి నవ్వుకుంటారు. శ్రేయ కూడా చూస్తుంది. కోపంగా మధు దగ్గరకొచ్చి ఏయ్ అంటుంది. మధు ఏడుస్తూ శ్రేయ ఇదంతా అబద్ధం, ఇదంతా ఎవరో కావాలని చేశారు అని ఏడుస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.